హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Volkswagen Vento Comfortline variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. దాదాపు 50 కార్లు అమ్మకానికి అక్కడైతే ఉన్నాయండి. మీరు అక్కడ కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు చూసుకొని. ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లను వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. volkswagen Vento ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. కంఫర్ట్ లైన్ వేరియంట్ అండి. ఈ కారు మోడల్ 2014 మోడల్, 2029 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 66,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ 2014 నుంచి కూడా ఫస్ట్ ఓనర్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా 80% టైర్స్ అయితే ఉన్నాయండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కార్ అండి. ఇది పెట్రోల్ కారు. 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా రుకోబాయ్ 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద దాదాపుగా 15 దాకా మైలేజ్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే నన్ను పెట్టించి పంపించమంటే పంపిస్తాను. సిఎన్జి మీకు వచ్చేసి ఆన్ పేపర్ కావాలంటే మాత్రం 35,000 నుంచి 40,000 అయింది. వితౌట్ పేపర్ కావాలంటే మాత్రం 20,000 రూపాయలు ఖర్చు అయితే వచ్చిందండి. ఒకవేళ సిఎన్జి పెట్టుకుంటే 25 మైలేజ్ వస్తుంది. పెట్రోల్లో మాత్రం 15 మైలేజ్ అయితే వస్తుంది. కారు బాడీ పరంగా white colour car, non accident car అండి. ఫ్రంట్లో ఉన్నటువంటి 2 యాప్రాన్స్ కానీ, అలాగే 6 పిల్లర్స్ కానీ, అలాగే ఫ్రంట్లో ఉన్నటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు ఓనర్ గారు కూడా లాయర్ గారు అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కి, ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్సే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ లైట్గా చిట్లింది, కాకపోతే మాత్రం కనపడతాం అయితే మంచిగా వీవింగ్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, అలాగే చూసుకున్నట్లయితే ఎన్ఓసి, హైదరాబాద్ డెలివరీ అండి. Car cost, container charges, commission, NOC ఈ 4 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. రబ్బింగ్ పాలిష్ చేసి కూడా ఇస్తాను. ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 3,45,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అండి. 3,45,000 రూపాయలకి హైదరాబాద్ డెలివరీ ఇస్తాను. అన్ని కలుపుకొని అందులో ఎన్ఓసి వస్తుంది కదా, మీరు ట్యాక్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. 50 నుంచి 60 వేల మధ్యలో ట్యాక్స్ అయితే వచ్చింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఇక మీరు నా దగ్గర కారు తీసుకుంటే పెట్టుబడి అయితే ఏముండదండి, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంటుంది. ఫ్రంట్ బానెట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి.
కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడనట్టుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా ఏం లేవండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 80% టైర్స్ ఉన్నాయి, 70-80%. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. బూట్ ఓపెన్ ఫంక్షన్ అనేది మీకు కీలోనే అయితే ఉంటుంది, చూడొచ్చు, ఓపెన్ అయింది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక 70% అయితే ఉంది. టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% అయితే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మొత్తం కార్తో వచ్చిన గ్లాసులు, డోర్లు ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రస్ట్ ఎక్కడ రాలేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి భయ్యా బానెట్ కోలు చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. ఏసీ మాత్రం చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. క్లచ్ కూడా స్మూత్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్ వచ్చేసి ఒక 70-80% మధ్యలో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 2014 Volkswagen Vento Comfort Line variant అండి. 66,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ 3,45,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.